ఉత్తరాంధ్ర అభివృద్ది కోసం వైసీపీని గెలిపించాలని విశాఖపట్నం పార్లమెంటు వైసీపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, విశాఖ ఉత్తర నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ ఉత్తర నియోజకవర్గ సీతమ్మధారలో ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఎదుట గల షిరిడి సాయి మందిరం వద్ద నుండి విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు కలిసి 14వ వార్డులో వార్డు కార్పొరేటర్ కటారి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీతమ్మధార నార్త్ ఎక్స్టెన్షన్, బాలయ్య శాస్త్రి లేఅవుట్ తదితర ప్రాంతాల్లో ప్రచారాన్ని చేశారు. ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు అడుగడుగున హారతులు పట్టి స్వాగతించారు. ఈ సందర్భంగా వారిరువురు గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని సదుద్దేశంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖను పరిపాలన రాజధాని చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నారన్నారు. మన ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. కావున ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మంచి చేస్తున్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గోలగాని హరివెంకట కుమారి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, విశాఖ నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోలా గురువులు, విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిశీలకులు చక్కాకుల వెంకట్రావు, జీవీఎంసీ డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్, నియోజకవర్గ పరిశీలకులు పేడాడ రమణకుమారి, పలు కార్పొరేషన్ల చైర్మన్ ఆనంద్ సింగ్, పిల్లి సుజాత, సీనియర్ నాయకులు జీవీ రవిరాజు, 14వ వార్డు సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు, సచివాలయ కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఎన్నడూ లేని విధంగా అనేక పార్కులను అభివృద్ధి చేసి, అనేక రోడ్లు అభివృద్ధి చేసిన కేకే రాజు గారికి మనం ఓటు వేయాలి. పదమ్మా, ముందుకు పోనీ, ముందుకు పోనీ. మా మీరంతా బ్యాక్ ఉండాలి.